Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత భద్రంగా కాపాడుతున్న తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ఇన్ని రోజులు వీడియోలు పెట్టలేదని చాలామంది చాలాసార్లు అడిగారండి. కొంచెం వేరే పని మీద ఊరెళ్ళాను, అందువల్ల పెట్టలేకపోయాను, సారీ అండి. కానీ ఎప్పుడైనా సరే మనకి ఎప్పుడు మనకు అందుబాటులో ఉండేది మనుషులైతే ఉండలేరు, కానీ మన తండ్రి ఎప్పుడు మనకి అందుబాటులోనే ఉంటాడు. కాబట్టి మనుషుల వైపు మీరు చూడొద్దు, దేవుని వైపే చూడండి. మనం ఎలా ప్రార్థన చేయాలో తండ్రి నేర్పిస్తున్నాడు, ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలి అన్నీ కూడా తండ్రే మనల్ని జాగ్రత్తగా నేర్పిస్తున్నాడు. కాబట్టి మన ధ్యాస, మన దృష్టి, మన ఆలోచన, మన మనసు అంతా దేవుని మీదే ఉంచితేనే మనం సంతోషంగా ఉంటాం. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, మనస్పర్ధలు కానీ లేకుండా ప్రశాంతంగా ప్రార్థనలో ఏకీభవించండి. అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా మీకే స్తోత్రం. మేము క్షేమంగా మా పనులు ముగించుకొని క్షేమంగా మా గృహాలకు వచ్చామంటే అది మేము తీసుకున్న జాగ్రత్తలు, మా గొప్పతనము, మా అదృష్టము కానే కాదు నా తండ్రి. కేవలం మీ కృప, మీ జాలి, మీ దయ నా తండ్రి, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే ఏ పాటి వారం నా ప్రభ. ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీద ఉన్న మేమెక్కడా నా తండ్రి? మమ్మల్ని పగలు మేఘస్తంభమై మమ్మల్ని తీసుకెళ్ళి రాత్రి అగ్నిస్తంభమై మమ్మల్ని క్షేమంగా తీసుకొచ్చిన దేవా మీకే స్తోత్రం. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మాకన్నా మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది నా ప్రభా ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేరు అనే ప్రభా, చేరలేదు అనే వార్తలు ఎన్నో మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. మరి ఎవరెవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎవరెవరైతే నా ప్రభ ఏ ఏ సమస్యలతో మీ పాదాల దగ్గరకు వచ్చి ఉన్నారు, ప్రతి ఒక్కరి ప్రార్థన అవసరత నా తండ్రి. అవి నా దగ్గరకు వచ్చినాయి కాదు నా ప్రభ, నేనే పాటిదాన్ని నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు కదయ్యా. మీ పాదాల దగ్గర పెడుతున్నాం నా తండ్రి. ఏ విషయంలో ఏ సమస్యలతో ఎవరు ఎలా సతమతమైపోతున్నారు నా తండ్రి, ఎవరు అపవాది బంధకాల్లో చిక్కుకొని ఉన్నారు, ప్రతిదీ నా ప్రభ మీకు కనిపిస్తానే నా ప్రభ, మీ దృష్టి ముందున్న నా ప్రభ మీకు స్తోత్రం.
మీకు మరుగైనది ఏదీ లేదు నా తండ్రి. మా అందరికీ నా ప్రభా ఓర్పు సహనాన్ని మీరు అనుగ్రహించండి. కఠినమైపోతున్న మా హృదయాలను కరిగింపచేయండి. సాత్వికమైన మనసు, సున్నితమైన మనసు నా తండ్రి మాకు అనుగ్రహించండి. మీరెంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత ప్రేమించారు, ఎంత హింసించినా కూడా నా తండ్రి ఎంత సహించారు నా ప్రభా. అటువంటి సహనాన్ని, మీ సహనాన్ని మాకు అనుగ్రహించండి. మీ ఓర్పును మాకు అనుగ్రహించండి. మీ ప్రేమను నా ప్రభా మాకు అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మతో నా ప్రభా మమ్మల్ని నింపమని అడుగుచున్నాం. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం నా తండ్రి. మీలాగా జీవించాలని ప్రభా ఆశ కలిగించిన దేవా, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా నా తండ్రి, ఎంత భయంకరమైన పరిస్థితులు ఎదురైనా సరే, ఉన్న పరిస్థితులు తారుమారైనా సరే నా ప్రభా, వాటిని ఎలా ఎదుర్కోవాలి, వాటిని చూసి భయపడకుండా ఎలా ధైర్యంగా మీ వైపు చూసి ఎలా విశ్వాసంతో మేము ఉండాలో నా తండ్రి మాకు నేర్పించండి నా ప్రభా. ఆ ధైర్యాన్ని మాకు ఇవ్వండి, విశ్వాసాన్ని బలపరచండి నా ప్రభా. మరి యోబు గారు నా తండ్రి సమస్తము నా ప్రభా ఒక్క దినమందే పోగొట్టుకున్నాడు. అయినా సరే భయపడలేదు, అయినా సరే అవిశ్వాసిగా మారలేదు నా తండ్రి. ధైర్యంగా ఉన్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే మహిమ కలుగునగా కాని మీకే కృతజ్ఞత చెప్పాడు మనస్ఫూర్తిగా. అటువంటి హృదయాన్ని, అటువంటి ధైర్యాన్ని ప్రభు మాకు అనుగ్రహించు. ఎన్ని సమస్యలు, ఎటువంటి పరిస్థితులు మాకు ఎదురైనా సరే భయపడకుండా, అధైర్యపడకుండా, అవిశ్వాసులుగా, అల్ప విశ్వాసులుగా మారిపోకుండా, నా తండ్రి నాకున్నాడు, నేనెందుకు భయపడాలి? నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు, నా ముందు నా తండ్రి ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి ఈ పరిస్థితులు చూసి అనే ధైర్యాన్ని, విశ్వాసాన్ని ప్రభు మాకు అనుగ్రహించండి. యోబు గారంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా జాలిగల దేవా, కరుణ గల దేవా, పక్షపాతి కాని దేవా, పక్షపాతం చూపని దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. ధైర్యాన్ని నా ప్రభా, విశ్వాసాన్ని ప్రభా మాలో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. మరి ఎవరెవరైతే అప్పులు, ఆర్థిక సమస్యలతో నా ప్రభా, మరి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా ఎవరైతే ఉన్నారో, ఎలా కట్టాలో, ఎక్కడి నుంచి కట్టాలి, ఇప్పుడిప్పుడు రెండు రోజుల్లోనే కట్టాలి, కానీ ఎలా కట్టాలి, ఏ దిక్కు లేదు నాకు, ఏం చేయాలో అర్థం కావట్లేదని ప్రభా ఎవరైతే బాధపడుతున్నారో, ఎవరైతే నా తండ్రి దుఃఖంలో ఉండిపోయారు, ఎవరైతే నా ప్రభా నిరుత్సాహంలో ఉండిపోయారు, ప్రతి ఒక్కరిని మీరు ఒక్కసారి నా ప్రభా దర్శించండి. మరి ఏ విషయంలో నా తండ్రి ఒకవేళ బిడ్డలు వారి సొంత ఆలోచనతో అప్పులు అప్పులు చేస్తుంటే క్షమించండి నా ప్రభా. తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి తెలుసో తెలియక నా ప్రభా మరి తప్పిపోయిన కుమారుడు తన కలిగిన ఆస్తి మొత్తాన్ని ప్రభ తీసుకుని వెళ్ళిపోయి నా తండ్రి ఖర్చు చేసుకుని చివరికి ఏమీ లేకుండా నా తండ్రి కనీసం తినడానికి కూడా ఆహారం లేకుండా తన తప్పు తాను తెలుసుకుని పశ్చాత్తాపపడి కన్నీటితో తండ్రి పాదాల దగ్గరకు వచ్చినప్పుడు తండ్రి ప్రేమించిన ప్రభ కుమారుని క్షమించి హక్కును చేర్చుకున్నాడు.
అంతకన్నా గొప్ప మనసు కలిగిన దేవా మీకే స్తోత్రం. అంతకన్నా ప్రేమ కలిగిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి బిడ్డలు కూడా తప్పిపోయిన బిడ్డల వలె నా తండ్రి, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. అయినా సరే జాలి గల దేవా, బిడ్డలు నా తండ్రి కన్నీరు కారుస్తుండగా మరి వారి కన్నీరు తుడిచి నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి మరి అప్పులు తీరే దారి నా ప్రభా మీరే చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాడు మాకు మీరు తప్ప ఎవరున్నారయ్యా. బిడ్డలకున్న అధైర్యాన్ని తీసివేయండి. నలుగురిలో నవ్వుల పాలు కానివ్వకుండా నా తండ్రి, ఎగతాళి కానివ్వకుండా నా ప్రభా, నా తండ్రి పాదాల దగ్గర నా సమస్య పెట్టే తప్పు నాదే, నేనే తప్పు చేసి నా తండ్రిని బాధ పెట్టా, ఇప్పుడు ఆ బాధ నేనే అనుభవిస్తున్నాను, ఆ తప్పు నాదే కాబట్టి పశ్చాత్తాపం నా తండ్రి నాకు ఇచ్చాడు అని ప్రభా బిడ్డలు మీ పాదాల దగ్గరకు వచ్చి ఉండగా జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి అప్పులు తీరే దారి ద్వారాలు నా ప్రభా మీరే తెరవబోతున్నందుకు మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. విశ్వాసంలో నా ప్రభా బిడ్డలను నింపండి నా తండ్రి, విశ్వాసాన్ని బలపరచండి నా ప్రభా. మనుషుల వైపు చూడకుండా నా తండ్రి, మరి స్నేహ స్నేహితుల వైపు బిడ్డలు చూడకుండా నా ప్రభా, బంధాల వైపు బిడ్డలు చూడకుండా మీ మీదే ఆధారపడాలి. మీ పాదాల దగ్గరకు వచ్చి నా ప్రభా మీ పాదాలు పట్టుకుని నా తండ్రి బిడ్డలు ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మీరు చేయబోయే కార్యం కోసం నా తండ్రి కనిపెట్టుకొని మీ పాదాల దగ్గర ఎదురు చూసే హృదయాన్ని ప్రభు, నిరీక్షణ ప్రతి ఒక్కరికి ప్రభు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు నా ప్రభు, మరి గర్భాశయ క్యాన్సర్తో ఎవరైతే బాధపడుతున్నారు, క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారు, కడుపులో ఇన్ఫెక్షన్తో, కడుపులో గడ్డలతో నా ప్రభు, అలాగే నా తండ్రి గుండె సమస్యలతో ఎవరైతే బాధపడుతున్నారు, జ్వరం, తలనొప్పి నా ప్రభు, అలాగే నా తండ్రి ఇంకా అనేక సమస్యలతో, అనేక రోగాలతో, పక్షవాతంతో ఎవరైతే బాధపడుతున్నారో, పెరాలసిస్ నా తండ్రి, అలాగే నా ప్రభ నడవలేని స్థితిలో ఎవరైతే ఉన్నారో, తలనొప్పితో నా ప్రభ, మరి థైరాయిడ్తో ఎవరైతే బాధపడుతున్నారో, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి ఏదైనా విషయంలో బిడ్డలు తెలియక తప్పు చేస్తుంటే, ఏదైనా విషయంలో మీ వాక్యం పక్కన పెట్టి నా ప్రభ వారి సొంత ఆలోచనతో ముందుకెళ్ళుంటే, మీ మనసు నొచ్చుకునేలా బిడ్డలు ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు నా తండ్రి దయతో క్షమించి బిడ్డల మీద మీ హస్తం ఉంచి మీ స్పర్శ పొందుకునే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. మీ చిత్తమైతే నా ప్రభ బిడ్డల ప్రభ సంపూర్ణ స్వస్థత మీరు దయచేయమని అడుగుచున్నాం. మీరు చేసిన ప్రభ, మీరిచ్చిన స్వస్థత నా ప్రభ మరి సాక్ష్యంగా నా తండ్రి అందరితో పంచుకునేలా మీ కృప అనుగ్రహించిన అద్భుత కార్యాన్ని నా ప్రభ మీరే జరిగించమని అడుగుచున్నా. బిడ్డలకి ప్రభ బలాన్ని, శక్తిని ప్రభ మీరు అనుగ్రహించమని అడుగుచున్నా. అలాగే నా తండ్రి మరి వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా ప్రభా. బిడ్డలకిచ్చిన ఆశ చొప్పున నా తండ్రి, భార్యను ప్రేమించే మనసు గల భర్త నా తండ్రి, మీ ఎడల భయభక్తులు కలిగి మీ వాక్యం ప్రకారం నా తండ్రి ఏ పని చేయాలన్నా మీకు భయపడి నా తండ్రి జీవించే అటువంటి మనసు గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి. అలాగే గుణవతి అయిన భార్య నా తండ్రి, మరి మీకు లోబడి నా తండ్రి, భర్తకు లోబడి నా ప్రభ, మీ ఎడల భయభక్తులు కలిగి నడుచుకుని అటువంటి గుణం కలిగిన ఆమెను నా ప్రభ బిడ్డలకు జతపరచండి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరు నా తండ్రి. ఎందుకంటే ఎంతమంది విడదీయాలని చూసినా వారు విడిపోవాలనే ఆలోచన బిడ్డలకు రాదు. వారు ఎందుకంటే వారి వివాహాలు మీ చిత్తంలో జరిగాయి కాబట్టి మీ చిత్తంలో నా తండ్రి మరి బిడ్డల వివాహాలు జరిగించమని అడుగుచున్నా ప్రభ. అలాగే వివాహం తర్వాత నా ప్రభ మరి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా నా ప్రభ, ఎటువంటి ఆటంకాలు రాకుండా, ఎటువంటి ఇబ్బందులు రాకుండా మరి గర్భఫలం విషయంలో కూడా అద్భుత కార్యాన్ని చేయమని అడుగుచున్నా ప్రభ. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ప్రతి ఒక్కరికి ప్రభ మీరే ముందుండి నా తండ్రి. యుద్ధము యెహోవాది, నా వల్ల అయితే కాదు, కానీ నా తండ్రి నా ముందుండి ఖచ్చితంగా నా బిడ్డ వివాహం సక్రమంగా అయింది, ఎటువంటి ఆర్థిక లోటు అనేది ఉండదు, ఎటువంటి లోటు లేకుండా నా తండ్రి చక్కగా జరిగిస్తాడు అనే విశ్వాసంతో మీ వైపు చూసేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి నా తండ్రి. మీరుంటే చాలు నా ప్రభా, ఎటువంటి లోటు ఉండదు నా తండ్రి. ఆర్థికంగా నేను అప్పుల పాలవ్వకుండా నా తండ్రి అన్ని సమృద్ధిగా సమకూర్చగల శక్తి గల దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి విడిపోయిన భార్యాభర్తలు ఒకసారి జ్ఞాపకం చేసుకోండి ప్రభా. తప్పు మాదే నా తండ్రి. మీ మాట పక్కన పెట్టేసి భర్తకు లోబడే మనసు లేకుండా, భార్యను ప్రేమించే మనసు లేకుండా మా సొంత ఆలోచనతో లోకస్తులాగా ఆలోచించి మరి మాటకు మాట పెరిగిన ప్రభా ఎవరు తగ్గకుండా నా తండ్రి మరి విడిపోయే పరిస్థితి దాకా తెచ్చుకున్నారు నా తండ్రి. క్షమించండి ప్రభా, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా ప్రభా. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదు. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి వారి హృదయాలు మార్చి నూతన హృదయాలు ప్రభ, నూతన మనసును, నూతన ఆత్మని, నూతన ప్రేమను నా ప్రభ బిడ్డల్లో కలిగించి ఒకరి మీద ఒకరికి ప్రేమ నమ్మకాన్ని కలిగించి మరొక్కసారి మీ చిత్తంలో బిడ్డను జతపరచమని అడుగుచున్నాను. వారి దాంపత్య జీవితాన్ని నూతనంగా తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాన్ని చేయబోతున్న దేవా మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి వివాహం జరిగి ఎన్నో సంవత్సరాలు అయింది, ఎన్నో హాస్పిటల్స్ తిరిగాము, ఎన్నో మందులు వాడాము, అయినా సరే గర్భఫలం లేదమ్మా అని ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు, ఎవరైతే దుఃఖంతో ఉన్నారు, ఎవరైతే అవమానాలు ఎదుర్కొంటున్నారు, ఎవరైతే నిందల పాలవుతున్నారు, ఎవరైతే చులకనగా చేయబడిన ప్రభ ఉన్నారో నా తండ్రి ఒంటరి వాళ్ళం అయిపోయాము అని ప్రభ ఎవరైతే బాధపడుతున్నారు ప్రతి ఒక్కరిని నా తండ్రి మీరు నా ప్రభ దర్శించి నా తండ్రి బిడ్డల మీద జాలిపడి కనికరపడి ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు జారిపోయి ఉంటే దయతో క్షమించి వారిని సరిచేసి, ఒకవేళ కుటుంబాల్లో శాపం ఉంటే నా ప్రభా యేసు నామములో ఆ శాపాన్ని తీసివేసి ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి గర్భఫలం పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అని చెప్పిన దేవా, మీరిచ్చిన బహుమానం పొందుకునేలా బిడ్డలను తయారు చేసి నా తండ్రి ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించి నా ప్రభు అందరితో సమాధానంగా ప్రేమగా నడుచుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించి మీ మాట చొప్పున భయభక్తులు కలిగి నడుచుకునే హృదయాన్ని ప్రభు బిడ్డలకిచ్చి నా తండ్రి మీ చిత్తమైతే, నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి. బిడ్డల గర్భాలు తెరిచి నా తండ్రి గర్భఫలాన్ని నా ప్రభ బిడ్డలకి అనుగ్రహించబోతున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభ, ఒక మంచి గుడ్ న్యూస్ మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అప్పటి వరకు నా తండ్రి బిడ్డల ఓర్పు సహనంతో ఎదురు చూసే ఆ నిరీక్షణ నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. విశ్వాసంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో, ఎవరైతే నా ప్రభ ప్రారంభించాలని అనుకుంటున్నారో నా తండ్రి, ఒకవేళ వ్యాపారాలు చేస్తూ నష్టపోయి సగంలో ఆగిపోయాయి ప్రతి ఒక్కరికి నా ప్రభ తిరిగి వారి వ్యాపారాన్ని ప్రారంభించేలా ద్వారాలు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వ్యాపారాలు చేస్తున్న వారు నా ప్రభ ఆలోచన ఇచ్చింది మీరే, ఆలోచన చొప్పున నడిపిస్తుంది మీరే నా తండ్రి. ఆ విషయం బిడ్డలు గ్రహించుకొని ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను చేసేది కాదమ్మా, నా తండ్రి నా ముందున్నాడు కాబట్టి నేను ఇంత చక్కగా లాభాలు సంపాదించగలుగుతున్నాను, ఇంత చక్కగా ముందుకు వెళ్ళగలుగుతున్నాను అని ప్రభ గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. ఎటువంటి నష్టాల పాలవ్వకుండా, ఎటువంటి అప్పుల పాలవ్వకుండా నా తండ్రి బిడ్డల వ్యాపారాలు నా ప్రభ ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా ఫలింపచేసిందని అడుగుచున్నాం నా తండ్రి. మీరిస్తే చాలు నా ప్రభ, మీ దృష్టి బిడ్డల మీద ఉంటే చాలు నా తండ్రి, మాట మాత్రం సెలవిస్తే చాలు నా ప్రభ, క్రమక్రమంగా బిడ్డలు అభివృద్ధి చెందుతారు. ఎంత అభివృద్ధి చెందినా కూడా నా తండ్రి మీ నుండి మాత్రం దూరం అవ్వాలనే ఆలోచన బిడ్డలకు రానివ్వద్దు. మీ నుండి దూరం చేసే ఎటువంటి అపవాదులు నా ప్రభ, అపవాద శక్తులు బిడ్డలకి చేరకుండా నా ప్రభ, బిడ్డల నా తండ్రి మరి అపవాది చేతులు చిక్కుకోకుండా నా తండ్రి బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎలాంటి ఆలోచన తీసుకోవాలి, ఏ ఏ సమయంలో ఏ ఆలోచన చేయాలి, ఏ సలహా తీసుకోవాలి, మనుషుల నుంచి వాళ్ళు ఆశించకుండా సలహా మీ దగ్గరే కూర్చొని మరి మీరిచ్చిన సలహాని బట్టి ముందుకు సాగేలా మీ కృప అనుగ్రహించండి. ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా కూడా ఇదంతా నా సొంత తెలివే, నా సొంత జ్ఞానమే అని నా ప్రభ గర్వం, అహంకారం అనేది బిడ్డలకు రానివ్వకుండా నా తండ్రి నా ముందున్నాడు, నా తండ్రి నేనే పాటి వాడిని, నేనే పాటిదాన్ని, నాకన్నా తెలివిగల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, నాకన్నా మంచి టాలెంట్ ఉన్న వాళ్ళు ఉన్నారు, అయినా సరే తండ్రి వాళ్ళందరినీ పక్కన పెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చడానికి నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ప్రభా ప్రతిరోజు నా తండ్రి ప్రతి ఒక్కరూ మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాలను నా ప్రభా బిడ్డలకి ఇవ్వండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి నా ప్రభ కృతజ్ఞత హృదయాలే నా తండ్రి అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభ. అలాగే నా తండ్రి ఎవరెవరైతే దూర ప్రాంతాలకు, దూర దేశాలకు వెళ్ళి నా ప్రభ పనుల కోసం వెళ్ళారు, వారి పనుల ప్రయాణాలు మీరే తోడుగా ఉండండి ప్రభ. ఎటువంటి ఆటంకాలు అడ్డంకులు బిడ్డలకు లేకుండా నా తండ్రి, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ప్రభా బిడ్డలకు రాకుండా మీరే బిడ్డలకు తోడుగా ఉండి నా ప్రభ వారు చేసే పనుల ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి. మరి వారు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారు నా తండ్రి, ఆ యజమానులకి బిడ్డల మీద జాలి దయ కలిగించండి. యోసేపు నా ప్రభ మరి దేశంగానే దేశానికి అమ్మబడినప్పుడు బానిసగా మరి ఆ ఇంటి యజమానుడికి, జైలు అధికారికి నా ప్రభ జాలి జాలి దయ పుట్టించారు నా తండ్రి. ఎవరొకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరిస్తేనే, మా మీద దయ కలిగించాలన్నా, మా మీద ప్రేమ కలగాలన్నా అది మీ చిత్తమే నా తండ్రి. నా మాట కాదు నా ప్రభ, మీ చిత్తమే జరిగించండి. బిడ్డలు భయపడకుండా అయ్యో నా కుటుంబాన్ని వదిలేసి ఇంత దూరం వచ్చాను, నా కుటుంబాలకు ఎవరు తోడు అని ప్రభా బిడ్డలు భయపడకుండా నా తండ్రి నాకున్నాడు, నాకు తోడుగా ఉంటాడు, నా బిడ్డలకు కూడా తోడుగా ఉండగల శక్తి నా దేవునికి మాత్రమే ఉంది అని ప్రభా బిడ్డలు ధైర్యంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే వారు చేయదగిన పని ఇంకా ఎవరైనా పని పొందుకోకుండా ఉంటే వారు చేయదగిన పని బిడ్డలు త్వరగా పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డలకున్న నా ప్రభ అధైర్యాన్ని తీసివేసి, అవిశ్వాసాన్ని తీసివేసి ధైర్యంతో విశ్వాసంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్య సమస్యలు బిడ్డలకు రాకుండా, ఎటువంటి అనుకోని ఆపదలు విపత్తులు నా ప్రభ బిడ్డలకు సంభవించకుండా వారి చుట్టూ మీ కాపుదలు మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభు. మిమ్మల్ని అడిగే అర్హత లేని వాళ్ళం, మీ మాట నా ప్రభ మరి మీ చూపు మా మీద పడితే చాలు అని నా ప్రభ మీ చూపు మా మీద పడే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఎంత ఘోరమైన మనుషులు, ఎంత ఘోరమైన పాపాలు చేస్తున్న వాళ్ళమో నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి కనికరపడి ప్రతిరోజు నా ప్రభ మేము చేసే ప్రార్థనకి జవాబిస్తున్న దేవా మీకే స్తోత్రం నా తండ్రి. ఎవరు ఏ విషయంలో కూడా నా తండ్రి అధైర్యపడకుండా ఇక ఎట్లా ఈ సమస్యను ఎలా మేము దాటుకోవాలి అని ప్రభ భయపడకుండా నా తండ్రి నాకున్నాడు అని పూర్తిగా మీ మీదే ఆధారపడి హృదయాలను నా ప్రభ బిడ్డలకి ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరవండి. ప్రతి ఒక్కరికి నా ప్రభ తగ్గింపు మనసు, తగ్గింపు ప్రవర్తన, తగ్గింపు జీవితాన్ని ప్రతి ఒక్కరికి మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరెవరైతే నా తండ్రి వారి కుటుంబంలో నా తండ్రి కుటుంబస్తులను కోల్పోయి ఉన్నారు ప్రతి ఒక్కరికి నా ప్రభ ఓదార్పునివ్వండి నా తండ్రి. వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభ. మేం చెప్తే వారు ఓదార్పు పొందరు, కానీ మీరు ఒక్క మాట చెప్తే చాలు పూర్తి ఓదార్పు వాళ్ళు దుఃఖంలో నుంచి నా ప్రభ దుఃఖాన్ని నా ప్రభ మరి ఆపేసి నా తండ్రి సంతోషంలో ఉంటారు నా ప్రభ. మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి కుటుంబ సభ్యులు కోల్పోయినా తిరిగి మేము కలుసుకుంటాము నా తండ్రి దగ్గర అనే ప్రభ నిరీక్షణ నా తండ్రి బిడ్డలు కలిగించండి నా ప్రభ. వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి వారి ఆర్థిక అవసరతలు నా ప్రభ మీరే తీర్చమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే నా తండ్రి భర్తను పోగొట్టుకుని ఒంటరిగా ఉన్నారు ప్రతి ఒక్కరికి మీరే తోడుగా ఉండండి. వెధవరాలి పక్షాన వ్యాజ్యం ఆడతానని చెప్పిన దేవా, మరి వెధవరాలి పక్షాన నా తండ్రి మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం నా తండ్రి. ఎలాంటి సమస్యలు నా ప్రభా బిడ్డలకు రాకుండా, నేను ఒక్కదాన్నే ఇంతమందిని నా కుటుంబాన్ని ఎలా పోషించాలి, నా భర్త లేడు, నా బిడ్డలు ఎలా చదివించాలి, నాకున్న అప్పులు ఆర్థిక సమస్యల నుండి ఎలా బయటపడాలి అని ప్రభా ఒంటరిగా నా తండ్రి ఆ బిడ్డలు బాధపడకుండా నా తండ్రి నాకున్నాడు, నా పక్షం నా తండ్రి ఉంటానన్నాడు, నేనెందుకు భయపడాలి అని ప్రభా ధైర్యం తెచ్చుకొని విశ్వాసంతో మీ పాదాల దగ్గరికి వచ్చే హృదయాన్ని ప్రభా బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం. అలాగే గడిచిన ఈ దినంలో నా ప్రభా ఎవరైనా మా వల్ల బాధపడి ఉంటే నా తండ్రి వాళ్ళని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకివ్వండి. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింపచేయండి నా ప్రభా. కఠినంగా నా తండ్రి ఎవరైతే స్వార్థంగా నా ప్రభ అటువంటి హృదయాలు కలిగి ఉన్నారు ఆ స్వార్థాన్ని, లోకపరమైన మనసుని నా ప్రభ బిడ్డలకు తీసివేసి మీ వైపు తిరిగి సున్నితమైన మనసు, సాత్వికమైన మనసు నా ప్రభ మా అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభ. మా అందరికీ నా తండ్రి గాఢ నిద్ర మాకు దయచేయండి ప్రభ. ఎన్ని టెన్షన్స్ ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటి సమస్యల గురించి ఆలోచించి నా ప్రభ మరి నిద్రలేమితో బాధపడకుండా ప్రతి ఒక్కరికి నా తండ్రి గాఢ నిద్ర మీరు దయచేయమని అడుగుచున్నాం. ఒకానొక సమయంలో ఏలియా గారంత ప్రవక్తే నా తండ్రి మరి సమస్య వస్తుందని భయపడినప్పుడు నా ప్రభ ఆ భయాన్ని పోగొట్టడానికి గాఢ నిద్ర మీరు దయచేశారు. ఏలియా గారంత గొప్ప వాళ్ళం కాదు నా తండ్రి, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. గాఢ నిద్ర మాకు దయచేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ మా పడకల చుట్టూ నా తండ్రి మాకు నా ప్రభ సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే ఏసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.